Hi friends, welcome back Vinu Shailu vlog. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా సంతోషంగా ఎప్పుడు నవ్వుతూ నాలాగా హ్యాపీగా ఉండండి. అలాగే ఫస్ట్ అయితే ఏం చేయాలి తెలుసు కదా మీకు కూడా. నా ఛానల్ని ఎవరెవరు ఫస్ట్ అయితే చూస్తున్నారో మిస్ చేయకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో అంటే కర్ణాటకలో మా అమ్మ వాళ్ళ ఇంట్లో సంక్రాంతి పండుగ జరుపుకున్నాం. ఎలా జరుపుకున్నామో ఇంకా ఏమేమి స్పెషల్ చేసామో అన్నీ చూద్దాం అనుకుంటున్నా. మీకు కూడా చూస్తారు కదా, రండి అయితే చూద్దాం. మా సైడ్ బొబ్బట్లు చాలా ఫేమస్. సో బొబ్బట్లు చేద్దామని అనుకున్నాము. మా అమ్మ అయితే స్నానం చేసుకొని కందిపప్పు ఉడికేసి పెట్టేశారు. ఇంకా బెల్లం కొంచెం దంచి పెట్టేశారు. ఇంకా కుడుక అంటే ఇక్కడ కొబ్బరికాయ అంటారు, అక్కడ కుడుక అంటారు కదా, కొబ్బరికాయని ఇలా తురిమి పెట్టుకున్నాం. ఇంకా తర్వాత ఇలాచీని అలాగే దంచకుండా అలాగే పెట్టేసుకున్నాం. తర్వాత స్టవ్ మీద కందిపప్పు కొబ్బరికాయ వేసేసి మిక్స్ చేసుకుంటారు మీడియం ఫ్లోలో. ఇలా ఎందుకు చేస్తామంటే బొబ్బట్లు చాలా రోజులు ఉంటాయి, అంటే అవి చెడిపోవు అన్నట్టు. ఇంకా బెల్లం కూడా వేసేస్తారు. వేసేసి ఫుల్ నీట్గా మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లోలోనే మిక్స్ చేసుకోవాలి, లేదంటే కింద అంతా మాడిపోతుంది. ఫుల్ నీట్గా మిక్స్ చేస్తూ ఉంటే ఫ్రేగ్రెన్స్ అయితే స్మెల్ ఆహా సూపర్ వస్తుంది. తర్వాత ఇలాచీ కూడా వేసేసి ఫుల్ నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇట్లా అంతా మిక్స్ చేసుకున్న అయిన తర్వాత కిందకి దింపి 2 మినిట్స్ ఆగిన తర్వాత ఇలా రోడ్ రాయిలో రుబ్బేసుకుంటాం. ఇలా ఎందుకు చేస్తామంటే మేము మనకి టేస్ట్ బాగా రావాలి అంటే ఇలా చేసుకుంటేనే బెటర్. గ్రైండర్ కూడా చేసుకోవచ్చు కానీ బాగుండదు టేస్ట్, కొంచెం ఇలా చేస్తే బాగుంటుంది అని అలా చేసుకుంటాం. మైదా పిండిని ముందుగానే ఒక 2-3 అవర్స్ బాగా కలిపి పెట్టేసుకోవాలి ఆయిల్ వేసి, ఎందుకంటే బొబ్బట్లు చాలా సాఫ్ట్గా బాగా వస్తాయి. సో అందుకోసం మేము ముందుగానే కలిపి పెట్టేసుకున్నాం. తర్వాత మేము రుబ్బుకున్నాం కదా, దాన్ని హూర్ణ అంటాము కన్నడలో. దాన్ని ఇలా చేసేసుకుంటూ రౌండ్గా మైదా పిండిలోకి వేసి ఆయిల్ వేసి కవర్కి ఇలా నీట్గా రౌండ్గా సాఫ్ట్గా ఒత్తేసేసుకోవాలి. నీట్గా ఇలా చేసేసుకోవాలి నీట్గా. తర్వాత స్టవ్ మీద పెంకు పెట్టి హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసి వీళ్ళు పెంకు మీద ఇలా వేసేసుకోవాలి నీట్గా. నీట్గా కాలిస్తేనే ఇవి బాగా ఉంటాయి, ఎక్కువ రోజులు ఆగుతాయి, లేదంటే త్వరగా చెడిపోతాయి. నీట్గా ఇలా చేసేసుకున్నాం. పూజకి కొన్ని మాత్రమే చేసుకున్నాం ఇప్పుడు. తర్వాత పూజ కోసం అన్నీ పూజ రూమ్లో అన్నీ రెడీ చేసుకున్నాను నేనైతే. ఇది వచ్చేసి చెరుకు కూడా పెడతారు. ఇది స్వీట్ పొటాటో, తెలుగులో ఏమంటారో నాకు కూడా తెలీదు, కన్నడలో అయితే గెణసు అంటారు. ఇంకా వచ్చేసి శనగలు. ఇది వచ్చేసి సంక్రాంతి స్పెషల్, ఏంటి అని తర్వాత చెప్తా ఫ్రెండ్స్. ఇంకా పూజకంతా రెడీ చేసేసాను. ఫుల్ అంతా నీట్గా రెడీ చేసి అయిన తర్వాత అమ్మ వచ్చి పూజ చేస్తున్నారు.
ఫైనలీ పూజ అంతా అయిపోయింది ఫ్రెండ్స్. అయిపోయిన తర్వాత ఫ్రీగా ఉన్నాం కదా అని కొన్ని ఉంటే ఇవన్నీ కాల్చేసుకున్నాం, నేను అమ్మ ఇద్దరు కలిసి. ఇంకా సంక్రాంతి కోసం ఎల్బీరు అని చేస్తారు, అదే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. అది నెక్స్ట్ వీడియోలో చెప్తా. మీకు ఈ వీడియో నచ్చింది అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye friends, see on next video.